నంద్యాల పట్టణ శివారులోని నవజీవన్ బధిరుల పాఠశాల యందు శనివారం జాతీయ బాలికా దినోత్సవాన్ని నంద్యాల ఐఎంఏ మహిళా వైద్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శనివారం జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల ఐఎంఏ మహిళా వైద్య విభాగం, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం సంయుక్త నిర్వహణలో స్థానిక అయ్యలూరు మెట్ట వద్ద ఉన్న నవజీవన్ బధిరుల ప్రత్యేక పాఠశాలలో ఉన్న బాలికలకు 10,000 రూపాయల క్రీడా పరికరాలు మహిళా వైద్యులు అందజేశారు. నంద్యాల ఐఎంఏ మహిళా వైద్య విభాగం అధ్యక్షురాలు డాక్టర్ మాధవి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నవజీవన్ పాఠశాల వ్యవస్థాపకులు ఫాదర్ మర్రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మాధవి మాట్లాడుతూ బాలికల ఆరోగ్య, సామాజిక సంరక్షణ కోసం నంద్యాల ఐఎంఏ మహిళా వైద్య విభాగం ద్వారా వివిధ పాఠశాలల్లో బాలికలకు మంచి స్పర్శ, చెడు స్పర్శలపై, ఋతుస్రావ శుభ్రత, యుక్త వయసులో వచ్చే మార్పులపై వచ్చే మార్పులు, సామాజిక మాధ్యమాల వలన కలిగే ప్రయోజనాలు, దుష్పరిణామాలు, పౌష్టికాహారం గురించి వివరించడానికి సదస్సులు తరచూ నిర్వహిస్తున్నామని అన్నారు.
నేషనల్ గర్ల్ చైల్డ్ డే పురస్కరించుకొని ఈరోజు మేము ఈడ నవజీవన్ డెఫ్ అండ్ డమ్ స్కూల్కి వచ్చాము. స్పెషల్ నీడ్స్ ఉన్న స్కూల్స్కి వచ్చాము. పిల్లలు చాలా ఉత్సాహంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ అవి కూడా పెర్ఫామ్ చేశారు. ఆడపిల్లల్ని ఎంపవర్ చేయాలి అనే ఉద్దేశంతో నేషనల్ వైడ్గా ఈ థీమ్ తీసుకొని ప్రోగ్రామ్ చేస్తారండి. వాళ్ళకు స్పెషల్గా మనము చదువుకోవడమే కానీ ఫిజికల్గా స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్నిట్లో వాళ్ళు ముందుకు ఎదగాలని, ఈ పోటీ ప్రపంచంని ఎదుర్కోవాలని, స్వశక్తులు అవి వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని, ఏదొచ్చినా కూడా నిరుత్సాహపడకుండా ముందుకు సాగాలని దాన్ని పురస్కరించుకొని మేము స్కూల్కి వచ్చాము. పిల్లలు కూడా అంతే యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు ఈ ప్రోగ్రాంలో. వీళ్ళు పేరుకు మాటలు రావు, వినిపించదనే కానీ తెలివితేటలు చాలా బాగా ఉన్నాయి. ఏది చెప్పినా తొందరగా గ్రహిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ అభినందిస్తున్నాం. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా బాగా కేర్ తీసుకొని పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళతో బాగా కమ్యూనికేట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ఈ సమయం గడిపినందుకు చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉంది. వీళ్ళందరికీ కూడా స్పెషల్ thanks convey చేస్తున్నాము. ఈ సందర్భంలో మేము ఉమెన్స్ వింగ్ తరఫున sports kit, carrom boards, basketball play games, volleyball, shuttle bats, skipping తాడ్లు కూడా అందజేసినాము. దీనికి సహకరించిన మా ఐఎంఏ ఉమెన్ డాక్టర్స్ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే డాక్టర్ రవికృష్ణ సార్ గారికి కూడా స్పెషల్ thanks convey చేసుకుంటున్నాను. Thank you.
Doctor Ravikrishna మాట్లాడుతూ బాలికలను చదువులో, క్రీడలలో, సాంస్కృతిక కళల్లో ప్రోత్సహించడం చాలా అవసరమన్నారు. నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున దివ్యాంగుల ప్రత్యేక పాఠశాలలకు సహకారం కొనసాగిస్తామన్నారు.
ఫాదర్ మర్రెడ్డి మాట్లాడుతూ నంద్యాల ఐఎంఏ వైద్యులు నవజీవన్ పాఠశాలకు, గోపవరం మానసిక పాఠశాలలకు ప్రతి ఏటా వివిధ రూపాల్లో సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా బధిర బాలికలు తమకు వినిపించకపోయినప్పటికీ పాటలో వస్తున్న సంగీతానికి అనుగుణంగా వారి నాట్య గురువు చూపించే సంకేత భాష సహకారంతో లయబద్ధంగా చేసిన నృత్య ప్రదర్శనలు ఆహుతులను ఆశ్చర్యపరిచాయి. ఈ కార్యక్రమంలో నవజీవన్ పాఠశాల వ్యవస్థాపకులు ఫాదర్ మర్రెడ్డి, ఐఎంఏ రాష్ట్ర కమిటీ సభ్యురాలు డాక్టర్ వసుధ, నంద్యాల మహిళా వైద్య విభాగం సీనియర్ వైద్యులు డాక్టర్ నర్మదా, డాక్టర్ కల్పన, నవజీవన్ ప్రత్యేక పాఠశాల కరస్పాండెంట్ జాన్ మేరీ, హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు పద్మావతమ్మ, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజశేఖర్, భాస్కర్, పాఠశాల బాల బాలికలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా కళారాధన ఆగస్టులో చేసే ప్రోగ్రామ్స్లో కూడా వీళ్ళు మంచి డ్యాన్స్ బాగా చేస్తారు. వీళ్ళకి వినిపించకపోయినా కూడా ఆ మ్యూజిక్లో ఏమొస్తుందో ఆ మ్యూజిక్ అనుగుణంగా డ్యాన్స్ స్టెప్స్ చేయడం వీళ్ళ స్పెషాలిటీ. వీళ్ళందరూ కూడా నంద్యాలలో ప్రజలకి బాగా తెలుసు, వీళ్ళు బాగా డ్యాన్స్ చేస్తారని, వినిపించకపోయినా.
ఈరోజు మా నవజీవన్ ఇన్స్టిట్యూషన్స్కి మహిళా డాక్టర్స్ అసోసియేషన్ తరపున ఐదుగురు డాక్టర్స్ వచ్చి ఇక్కడ మా పిల్లలకి ఆట వస్తువులు ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా అంతకుముందు కూడా చాలాసార్లు వచ్చి మా పిల్లలతో ఇంటరాక్ట్ కావడము, వాళ్ళ అవసరాలు ఏంటని గుర్తించడము, వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మేము చాలా కృతజ్ఞతమై ఉంటాము. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి దానిలో కూడా మాకు సపోర్ట్ ఇస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోవాలని చెప్తూ వాళ్ళ తరపున ఎన్నోసార్లు ఎన్నో అవసరాలు తీర్చారు ఈ ఇన్స్టిట్యూషన్కి. అందుకు కృతజ్ఞులమై ఉన్నామని తెలియజేస్తున్నాము.